అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకువ్రాసినపత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనం నుండి పద్నాలుగవ అధ్యాయము పదవ వచనం వరకు.
పదమూడవ అధ్యాయము రెండవ వచనం నుండి పద్నాలుగవ అధ్యాయము పదవ వచనము వరకు. కాబట్టి అధికారమును ఎదిరించువాడు
కాబట్టి అధికారమును ఎదిరించేవాడు
దేవుని నియమమును
దేవుని నియమమును
ఎదిరించుచున్నాడు.
ఎదిరించుచున్నాడు.
ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకుందురు.
ఎదిరించువాడు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకుందురు.
ప్రభుత్వము చేయువారు
ప్రభుత్వం చేయువారు
చెడ్డ కార్యములకే గాని
చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు.
మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు
నీకు మేలు కలుగుటకు అధికారులు
అధికారులు దేవుని పరిచారకులు.
దేవుని పరిచారకులు.
వారికి భయపడక ఉండగోరితివా?
వారికి భయపడక ఉండగోరితివా?
మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు.
మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు.
నీవు చెడ్డది చేసిన యెడల భయపడుము,
నువ్వు చెడ్డ చేసిన యెడల భయపడుము.
వారు ఊరకయే ఖడ్గము ధరింపరు.
వారు ఊరకయే ఖడ్గము ధరింపరు.
కీడు చేయువాని మీద
కీడు చేయువారి మీద ప్రతి ఆగ్రహము చూపుటకై
ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము చేయు
వారు ప్రతీకారము చేయు
దేవుని పరిచారకులు.
దేవుని పరిచారకులు.
కాబట్టి ఆగ్రహ భయమును బట్టి
కాబట్టి ఆగ్రహ భయం బట్టి మాత్రము కాక
మాత్రము కాక మనస్సాక్షిని బట్టియు
మనస్సాక్షిని బట్టి
లోబడి ఉండుట ఆవశ్యకము.
లోబడి ఉండుట ఆవశ్యకము.
ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి
ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి
ఎల్లప్పుడూ ఈ సేవ యందే
ఎల్లప్పుడూ ఈ సేవ యందే
పని కలిగి ఉందురు.
పని కలిగి ఉందురు.
ఇందుకే గదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు.
ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు.
కాబట్టి ఎవనికి పన్నో
కాబట్టి ఎవరికి పన్ను వానికి పన్నును,
వానికి పన్నును, ఎవనికి సుంకమో
ఎవరికి సుంకము
వానికి సుంకమును
వారికి సుంకమును
చెల్లించుడి.
చెల్లించుడి.
ఎవని ఎడల భయముండవలెనో
ఎవని ఎడల భయము ఉండవలెనో
వాని ఎడల భయమును,
వాని ఎడల భయమును,
ఎవని ఎడల సన్మానముండవలెనో
ఎవని వలన సన్మానము ఉండవలెనో వాని వలన సన్మానము,
వాని ఎడల సన్మానమును
వాని ఎడల సన్మానమును కలిగి ఉండి అందరికీ
కలిగి ఉండి అందరికిని వారి వారి రుణములను తీర్చుడి.
వారి వారి తీర్చుడి.
ఒకనినొకడు
ఒకరినొకడు
ప్రేమించుట విషయంలో తప్ప
ప్రేమించుట విషయంలో తప్ప
మరేమియు ఎవనికిని అచ్చియుండవద్దు.
మరేమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు.
పొరుగువానిని ప్రేమించువాడే
పొరుగువానిని ప్రేమించువాడే
ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు.
ధర్మశాస్త్రం నెరవేర్చినవాడు.
ఎలాగనగా వ్యభిచరింపవద్దు,
ఎలాగనగా వ్యభిచరింపవద్దు,
నరహత్య చేయవద్దు,
నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనవి
దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవియు మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల
మరి ఏ ఆజ్ఞ ఉన్నాయి అది
అదియు నిన్ను వలె
నిన్ను వలె
నీ పొరుగువాని ప్రేమింపవలెనను వాక్యములో
నీ పొరుగువాని ప్రేమింపవలెను వాక్యములో
సంక్షేపముగా ఇమిడియున్నవి.
సంక్షేపముగా ఉండి ఉన్నవి.
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక
ప్రేమ కలిగియుండుట
ప్రేమ కలిగి ఉండుట
ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే.
ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే.
మరియు మీరు కాలము నెరిగి
మరియు మీరు కాలం నెరిగి
నిద్ర మేనుకొను నిద్ర మేలుకొను
నిద్ర మేలుకొను
వేళ అయినదని తెలుసుకుని
వేళ అయినదని తెలుసుకుని
అలాగు చేయుడి.
అలాగు చేయుడి.
మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు
మనము విశ్వాసముల అయినప్పటికంటే ఇప్పుడు
రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది.
రక్షణ మరీ సమీపంగా ఉన్నది.
రాత్రి చాలా గడిచి
రాత్రి చాలా గడిచి
పగలు సమీపముగా ఉన్నది గనుక
పగలము సమీపంగా ఉన్నది కనుక
మనము అంధకార క్రియలను విసర్జించి
మనం అంధకార క్రియలను విసర్జించి
తేజస్ సంబంధమైన
తేజ సంబంధమైన
యుద్ధోపకరణములు ధరించుకొందము.
యుద్ధోపకరణములు ధరించుకుందాము.
అల్లరితో కూడిన ఆటపాటలైనను
అల్లరితో కూడిన ఆటపాటలైనను
మత్తైనను లేకయు
మత్తైనను లేకయు
కామ విలాసములైనను
కామ విలాసములైనను
పోకిరీ చేష్టలైనను లేకయు
కురొప్పరి చేష్టలైనను లేకయు కలహమైనను
కలహమైనను మత్సరమైనను లేకయు
మత్సరమైనను లేకయు
పగటి యందు నడుచుకున్నట్టు
పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందాము.
మర్యాదగా నడుచుకుందము. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును
పెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకుని వారే
ధరించుకునిన వారే శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు
శరీరేచ్ఛను నెరవేర్చుకున్నట్టుకు
శరీరము విషయమే ఆలోచన చేసుకొనకుడి.
శరీర విషయమై ఆలోచన
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకువ్రాసినపత్రిక
పద్నాలుగవ అధ్యాయము.
పద్నాలుగవ అధ్యాయము.
విశ్వాసము విషయమై
విశ్వాసము విషయమై
బలహీనుడైన వానిని చేర్చుకొనుడి.
బలహీనుడైన వారిని చేర్చుకునుడి.
అయినను సంశయములను తీర్చుటకు
ఆయనను సంశయములను తీర్చుటకు
వాదములను పెట్టుకొనవద్దు.
వాదములను పెట్టుకున్నవాడు.
ఒకడు సమస్తమును తినవచ్చునని నమ్ముచున్నాడు,
ఒకడు సమస్తం తినవచ్చునని నమ్ముచున్నాడు,
మరి ఒకడు బలహీనుడై ఉండి
మరి ఒకడు బలహీనుడై
కూరగాయలనే తినుచున్నాడు.
కూరగాయలనే తినుచున్నాడు.
తినువాడు తినని వానిని తృణీకరింపకూడదు.
తినువాడు తిననివాడిని తృణీకరింపకూడదు.
తిననివాడు తినువానికి తీర్పు తీర్చకూడదు.
తిననివాడు తినువాడికి తీర్పు తీర్చకూడదు.
ఏలయనగా దేవుడు అతనిని చేర్చుకొనెను.
ఎలయనగా దేవుడు అతనిని చేర్చుకుని
పరుని సేవకునికి
పరుని సేవకునికి
తీర్పు తీర్చుటకు
తీర్పు తీర్చుటకు నీవెవడవు?
నీవెవడవు? అతడు నిలిచియుండుటయైనను
అతడు నిలిచి ఉండుట అయినను పడి ఉండుట అయినను
పడియుండుటయైనను అతని సొంత యజమానుని పనియే.
అతని సొంత యజమానుని పనియే.
అతడు నిలుచును.
అతడు నిలుచును.
ప్రభువు అతనిని నిలవబెట్టుటకు
ప్రభువు అతనిని నిలువబెట్టుటకు శక్తి గలవాడు.
శక్తి గలవాడు. ఒకడు ఒక దినము కంటే
ఒకడు ఒక దినము కంటే
మరి ఒక దినము మంచిదని దినమని
మరి ఒక దినము మంచి దినమని
ఎంచుకు ఎంచుచున్నాడు. మరి ఒకడు ప్రతి దినమును
ఎంచుచున్నాడు. మరి ఒకడు ప్రతి దినమును
సమానముగా ఎంచుచున్నాడు.
సమానంగా ఎంచుచున్నాడు.
ప్రతివాడు తన మట్టుకు తానే
ప్రతి వాడు తన మట్టుకు తానే
తన మనసులో రూఢిపరుచుకొనవలెను.
తన మనసులో రూఢిపరచుకునవలెను.
దినమును లక్ష్యపెట్టువాడు
దినమును లక్ష్య పెట్టువాడు
ప్రభువు కోసమే లక్ష్యపెట్టుచున్నాడు.
ప్రభువు కోసమే లక్ష్య పెట్టుచున్నాడు.
తినువాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు.
తినువాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు.
గనుక ప్రభువు కోసమే తినుచున్నాడు.
కనుక ప్రభువు కోసమే తినుచున్నాడు.
తిననివాడు
తినని వాడు
ప్రభువు కోసము తినుట మాని
ప్రభువు కోసము తినటం మాని
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు.
మనలో ఎవడును
మనలో ఎవడును
తన కోసమే బ్రతుకడు,
తన కోసమే బ్రతుకుడు.
ఎవడును తన కోసమే చనిపోడు.
ఎవడును తన కోసమే చనిపోడు.
మనము బ్రతికినను
మనం బ్రతికినను
ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము,
ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము.
చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవుచున్నాము.
చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవచ్చున్నాము.
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను
ప్రభువు వారమై ఉన్నాము.
ప్రభువు వారమై ఉన్నాము.
తాను మృతులకును
తాను మృతులకును
సజీవులకును ప్రభువునై ఉండుటకు
సజీవులకును ప్రభువై ఉండుటకు
ఇందు నిమిత్తమే కదా
ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను.
క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చినేలా?
అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చునేలా?
నీ సహోదరుని
నీ సహోదరుని
నీ సహోదరుని
నిరాకరింపనేలా?
నిరాకరింపనేలా?
మనమందరము
మనమందరము
దేవుని న్యాయపీఠము ఎదుట
దేవుని న్యాయపీఠం ఎదుట
దేవుని న్యాయపీఠము ఎదుట
నిలుతుము.
నిలుతుము.
నిలుతుము.